అస్సాంలో పదో తరగతి చదువుతున్న బాలికపై ముగ్గురు మృగాళ్లు సామూహిక అత్యాచారం చేశారు. ఈ ఘటనలో మనసుని మెలిపెట్టే విషయం వెలుగులోకొచ్చింది. రెండు రోజుల క్రితమే కోల్కతా హత్యాచార ఘటన పేపర్లో చదివి అత్యాచారం అంటే ఏంటి అని తన బంధువును అడిగిందట. చివరకు తనకే అలాంటి ఆ పరిస్థితి ఎదురుకావటం ప్రతి ఒక్కరినీ బాధిస్తోంది. అస్సాంలోని నాగావ్ జిల్లాకు చెందిన బాలిక ట్యూషన్ తర్వాత సైకిల్పై ఇంటికి బయలుదేరింది. దారిలో బైక్పై వచ్చిన ముగ్గురు వ్యక్తులు ఆమెను అడ్డగించి సమీపంలోని చెరువు వద్దకు లాక్కెళ్లి లైంగిక దాడికి పాల్పడి పారిపోయారు. గాయాల పాలై అపస్మారక స్థితిలో పడి ఉన్న బాలికను స్థానికులు గమనించి రక్షించారు. ప్రాణాలతో బయటపడిన బాధితురాలికి చికిత్స అందిస్తున్నారు. పశ్చిమ బెంగాల్ ఘటన గురించి పేపర్లో చదివి ఆంటీ లైంగిక దాడి అంటే ఏమిటి అని తనను అడిగిందని, కానీ ఆమెకే ఇలా జరుగుతుందని అనుకోలేదని ఆమె బంధువు మీడియాతో అన్నారు. డీఎస్పీ కావాలని కలలుగందని, తనను కలిసేందుకు ఆసుపత్రికి డీఎస్పీ వస్తే అంత కష్టంలోనూ ముఖం మీద నవ్వునే ప్రదర్శించిందని బంధువు తెలిపారు. బాలిక తండ్రి గువాహటిలో ఉంటారు. ఆయనకు తన కుమార్తెను చదివించే స్తోమత లేక ఈ బంధువు వద్దకు పంపారు. ఆ స్థితిలో కుమార్తెను చూసిన తర్వాత తన గుండె ముక్కలైందని, కనీసం తనతో మాట్లాడలేకపోయింది అని బాలిక తండ్రి వాపోయారు. ఈ ఘటనపై తీవ్ర నిరసన వ్యక్తమైంది. నిందితుడిని అరెస్ట్ చేసిన పోలీసులు దర్యాప్తులో భాగంగా అతన్ని ఘటనా స్థలికి తీసుకెళ్లారు. నిందితుడు ప్రాణభయంతో తప్పించుకునే ప్రయత్నంలో చెరువులోకి దూకటంతో ప్రాణాలు కోల్పోయాడు. అతన్ని ప్రాణాలతో బయటకు తీసేందుకు ప్రయత్నించినప్పటికీ ఫలితం లేకపోయింది.